Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. టుడేస్ రెసిపీ లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ పిండితోని పునుగులు. చూసారు కదా, ఇక్కడ నా దగ్గర నేను ఇడ్లీ వేసుకోగా మిగిలిన ఇడ్లీ పిండి ఉందండి. మీరు ఇడ్లీ పిండితోనే కాదు, ఇదే సేమ్ ప్రాసెస్తో దోశ పిండి బ్యాటర్ మిగిలిన చేసుకోవచ్చు. దీనిలోకి మీరు ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు ఆల్రెడీ కలిపేసుకొని ఉంటారు కాబట్టి లెఫ్ట్ ఓవర్ది, సో చూసి వేసుకోండి. సో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూను మైదా పిండి. చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకోటి చెప్పాలండి, మీరు టెక్స్చర్ చూసుకోవాలి. మీకు పునుగు వేయటానికి పిండి హోల్డ్ అవుతుందా లేదా చూసుకుని అంతవరకు మీరు మైదా బియ్య పిండి కలుపుకోవటమే. అది ఇది ఈక్వల్ క్వాంటిటీస్లో కలుపుకోవాలి. ఎందుకంటే కొంతమంది పిండిని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఒక్కొక్కసారి లూజ్ అవుతుందండి. సో దాన్ని బట్టి చూసుకొని మీరు కలుపుకోండి, పిండిని అడ్జస్ట్ చేసుకొని. చూసారు కదా, ఈ విధంగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఇంకొంచెం పట్టింది, నేను కొద్దిగా వేసుకున్నాను. నాకు పిండి హోల్డ్ అవ్వలేదు పట్టుకోవడానికి. I mean మీరు బోండా వేసేటప్పుడు పిండి రావాలి కదండి, లేదంటే ఈకలు తోకలు వస్తాయి. సరిపడా కొంచెం అది కొంచెం చూసారు కదా, అలా ఉండాలి పిండి. అలా ఉంటే మీరు జార విడిచినప్పుడు చక్కగా పునుగు షేప్ వస్తుంది. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకున్నాక ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నానిన తర్వాత తీసుకొని ఆ పిండిలో కొద్దిగా సోడా ఉప్పు, ఒక పించండి, ఒక పావు స్పూన్ అనుకోవచ్చు. సో దాంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీకు ఏమన్నా ఉప్పు పడితే ఎక్స్ట్రా వేసుకోండి. ఎందుకంటే ఇది నిన్న నేను ఇడ్లీ వేసుకోవడానికి కలుపుకున్న పిండి అండి. సో నాకు ఆల్రెడీ దాంట్లో ఉప్పు ఉంది, నేను సరిపడా కొద్దిగా ఇక్కడ వేసుకున్నాను. మీకు ఫ్రెష్ పిండి అయితే కొద్దిగా ఉప్పు ముందుగానే కలుపుకోండి. సోడా ఉప్పు వేశాక మరీ బాగా గబగబా తిప్పేయకుండా జస్ట్ అలాగా పై పైన కలుపుకోండి, అంతే అండి. మీన్వైల్ నేను బాండీలో ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడెక్కిపోయింది. చూసారు కదా, నేను ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని దాంట్లోకి పునుగులు వేసుకుంటున్నాను. చూసారుగా, చక్కగా పైకి వచ్చేసింది పునుగు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పునుగులు వేసేసుకోండి. మొత్తము ఒక వాయికి సరిపడా వేసుకొని చక్కగా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే ఒకదానికొకటి అతుకుపోతాయి.
అతుక్కుపోకపోయినా మీకు ఒకవేళ కిందికి వెళ్ళిపోయి అలాగే ఇట్లా ఫ్లాట్గా వేగుతాయి బోండాలు. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని కానీ వేస్తే అవి పైకి వచ్చి గబాలన వేగవు. ఒకదానికొకటి అతుక్కున్నా పర్లేదు, మీరు గరిటతో ఇలా కలిపినప్పుడు విడిపోతాయి అవి. తర్వాత చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. వేపుకుంటే మీకు పునుగులు రెడీ అయిపోతాయి. ఇది ఈవినింగ్ స్నాక్గా తిన్నా కూడా బాగుంటుందండి, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా బాగుంటుంది. చక్కగా వర్షం పడేటప్పుడు ఇలాంటి challa punugulu వేసుకొని, లేకపోతే ఇలాంటి ఇడ్లీ పిండి పునుగులు ఏదైనా సరే ఇలా పునుగులు వేసుకొని చక్కగా తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. లైక్ వర్షం పడుతున్నప్పుడు చల్లగా ఉన్నప్పుడు బాగుంటుంది ఇలా తినడానికి. సో అందరూ చేసుకొని ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఇడ్లీ పిండి వేసుకున్నా కొంచెం తీసి పక్కన పెట్టుకొని సరిపోతుంది. చూసారు కదా వేగిపోయాయి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా ముందు కూడా తీసేసుకోవచ్చు, నాకు ఈ కలరే నచ్చుతుంది. సో వీటిని తీసేసుకుంటున్నాను. ఆయిల్ చక్కగా డ్రైన్ చేసుకోండి. పక్కకి ఇలా వారగా పెడితే ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ కింద కారిపోతుంది. చక్కగా ఆయిల్ డ్రైన్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా మీరు ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు ఆ మిగిలిన పిండితోని వేసేసుకొని చక్కగా మంచి పల్లీ చట్నీతోనే ఎంజాయ్ చేసేయడమే. చాలా బాగుంటుందండి టేస్టీ టేస్టీ పునుగులు. మనము ఇలాగా దోశ పిండితో కూడా చేసుకోవచ్చు. దోశ పిండి కూడా మీరు కాస్త అట్టి పెట్టేసుకొని పక్కన చేసుకోండి దాంతో కూడా. Thank you. Thanks for watching my video. Please do subscribe, like and share my videos to your friends and family. Thank you.